నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మీకోసం పెద్ద శుభవార్తలే ఎదురు చూస్తున్నాయి. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలంగా ఈ రోజు మంచి శుభవార్త వింటారు. రాను రాను మీ అభివృద్ధిని చూసి కొంతమంది ఇలా ఈర్షపడతారు. ధనలాభం గోచరిస్తుంది. వృత్తి వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఆర్థిక పరమైన విషయాలు పరిష్కారం అవుతాయి. పరిశ్రమల వ్యాపారం మెరుగుపడుతుంది. బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తారు. సంబంధాలను సద్వినియోగం చేసుకుంటారు. అందరూ ప్రభావితం అవుతారు. మీ ప్రేమైన వారి భావాలను గౌరవించడం ద్వారా మీ బంధం బలపడుతుంది. ప్రేమైన వారిని కలిసే అవకాశాలున్నాయి. ప్రేమ సంబంధాలు మధురంగా ఉంటాయి. కుటుంబ సభ్యులను సంతోషపెట్టి మెప్పిస్తారు. అందరి మనసుని గెలుచుకొని సంతోషంగా ఉంటారు. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు చాలా బాగా కలిసి వస్తుంది. పెళ్లికి సంబంధించిన ఆలోచన ప్రస్తావన ఈ రోజు కొంతమందిని రొమాన్స్ను హుషారును తారాస్థాయిలో ఉంచుతాయి. ఈ రోజు సమయాన్ని ఈ రాశి వారు సరిగ్గా వినియోగించుకుంటే చాలా అనుకూలమైన అద్భుతమైన ఫలితాలనే పొందుతారు. కానీ ఈ రోజు మీరు సమయాన్ని వృధా చేసి మూడ్ పాడు చేసుకుంటారు. ఈ వైవాహిక జీవితంలో చాలా విలువైన సమయాన్ని మీరు గడపబోతున్నారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యక్తిగత పనితీరు మెరుగుపడుతుంది. కొత్తగా ప్రారంభించిన పనులు మీకు అనుకూలంగానే సాగుతాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ముఖ్యమైన విషయాలను మీ కుటుంబ సభ్యులతో చర్చించి కుటుంబంతో సంతోషంగా ఉండగలుగుతారు. నైతిక విలువలకు ప్రాధాన్యత ఇస్తారు. సాంప్రదాయ వ్యాపారాలలో ముందుకు సాగుతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. వేగంగా ముందుకు రావాలని ఆలోచిస్తారు. ఆధునిక విషయాల పట్ల ఆసక్తి ఉంటుంది. రోజు పరిహారంలో హనుమాన్ చాలీసా పారాయణం చేసి ఆంజనేయ స్వామిని పూజించండి. మీకు అన్ని విధాలా మేలు కలుగుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శ్రీ శ్రీనివాస ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.